మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుతోనే ఏపీ అభివృద్ధి చెందుతుందని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం పుచ్చినూతల పంచాయతీ పరిధిలోని రాముడుపాలెం తాండాకు చెందిన 25 వైఎస్ఆర్సీపీకి చెందిన కుటుంబాలు వినుకొండ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నూజెండ్ల మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మీసాల మురళి సారథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి జీవి ఆంజనేయులు టీడీపీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పాలనతో విసిగిపోయి టీడీపీలోకి వలసలు మొదలయ్యాయని తెలిపారు.
పుచ్చనూతల పంచాయతీ రాముడుపాలెం తండాలో ఈరోజు 20 కుటుంబాలు వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరినాయి. వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీలో చేరినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నా. ఈరోజు 25 కుటుంబాలు మన రాముడిపాలెం తండా నుండి వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు అభినందనలు. గత 5 సంవత్సరాల నుండి వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఏ ఒక్కరికి కూడా తండాలో ఒక గేదెల్లోని కానీ, ఒక గొర్రెల్లోని కానీ, ఎస్టీ లోను కానీ ఒక్కటి రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తండాలో చంద్రబాబు గారి పాలనలో జీవి ఆంజనేయులు సిమెంట్ రోడ్లు వేస్తే కనీసం ఒక సైడ్ కాలువ కూడా కట్టయిపోయాడు బొల్లా బ్రహ్మనాయుడు వచ్చినా కానీ ఆవేదన పడుతున్నారు. పేదలకు ఒక ఇల్లు ఇవ్వలేదు మా తండాలో అని, అలాగే కనీసం వికలాంగులకి ఒక ట్రైసైకిల్ కూడా ఇవ్వలేని దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని ఆవేదన చెంది ఈరోజు ఇక మేము వైసీపీ పార్టీలో ఉండం, మేము తెలుగుదేశం పార్టీలో ఉంటాం. చంద్రబాబు గారి పాలనలోని ఎస్టీలకి న్యాయం జరిగింది, పెళ్లి కానుక ఇచ్చారు 50,000 గిరిజనులకి ఆ రోజు. అట్లాగే అనేక సంక్షేమ పథకాలు చేశారు, 29 సంక్షేమ పథకాలు ఇచ్చారు ఎస్టీలకి. ఈరోజు ఆ పథకాలు రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకే మళ్ళీ మాకు సంక్షేమ పథకాలు కావాలి, చంద్రబాబు గారు ఇచ్చే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ 6 పథకాలు మాకు నచ్చినాయి, మేము చంద్రబాబు గారికి అండగా ఉంటాం, జీవి ఆంజనేయులు గెలిపిస్తామని ఈరోజు వీళ్ళందరూ ముందుకు వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీ అందరికీ కొండంత అండగా ఉంటా. ఈరోజు నా మీద నమ్మకంతో పార్టీ చేరిన మీ అందరికీ నేను అండగా ఉంటా. మన గతంలో నుండి పార్టీలో ఉన్న వాళ్ళని కలుపుకొని మీరందరూ సమైక్యంగా పార్టీని బలోపేతం చేయాలని నేను కోరుతున్నా. మీ అందరి సహకారంతో, గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు అందరితో సహకారంతో రేపు మన తండాన్ని బాగా అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నా. ఆ అభివృద్ధిలో మీరు భాగస్వామ్యం కావాలా? వాటర్ ట్యాంక్ కానీ, రోడ్లు కానీ, మీకు కావాల్సినవన్నీ కూడా నేను ఆ రోజు సహకారం అందించి మీకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో ఒక చిన్న అభివృద్ధి కూడా జరగలేదు. అందుకు ఈరోజు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అందించిన మంచి పని, చేసిన మంచి పనులు తండాకి గుర్తుపెట్టుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యేగా ఉండి ఏం చేయలేదని మీరు తెలుసుకొని ఈరోజు పార్టీలో చేరటం నాకు ఎంతో ఆనందం. మీరు రావటం వలన తండాలో పార్టీ చాలా బలపడింది. నేను అభినందనలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో మీ అందరికి అండగా ఉండి, కొండంత అండగా ఉండి అభివృద్ధి అందిస్తా, మీకు గుర్తింపిస్తా, గౌరవిస్తా. ఈరోజు నన్ను పార్టీని నమ్ముకొని ముందుకొచ్చిన మీ అందరికీ పార్టీలో చేరినందుకు అభినందిస్తూ, మీరు బాగా కష్టపడాలా, పార్టీని ఇంకా బలోపేతం చేయాలని కోరుతున్నా. మీ అందరికీ పార్టీలో మంచి గుర్తింపు, గౌరవం ఉంటుందని మిమ్మల్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తూ పార్టీలో.